Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందామండి. లూకా సువార్త 16వ అధ్యాయము 12వ వచనం. మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? మన నమ్మకత్వాన్ని పరీక్షించే సంఘటనలు మన జీవితంలో ఎన్నెన్నో ఎదురవుతూ ఉంటాయండి. కొన్ని అకస్మాత్తుగా జరగవచ్చు అనుకోకుండా, ఇంకొన్ని మన యథార్థతను పరీక్షించడానికి ఎదురవుతూ ఉంటాయి. నమ్మకత్వం అనేది చాలా ముఖ్యమైన విషయం. డబ్బు విషయంలో నమ్మకంగా ఉండాలి, వస్తువుల విషయంలో నమ్మకంగా ఉండాలి. యవ్వన బిడ్డలను తల్లిదండ్రులు చదువుకోవడానికి పంపిస్తున్నప్పుడు వారి నమ్మకత్వాన్ని నిలబెట్టేటట్లు ఉండాలి. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు తాము పని చేసేటువంటి ప్రాంతాల్లో కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. యజమానుని కలిగిన వాళ్ళు తాము పని చేసేటువంటి విషయంలో నమ్మకత్వాన్ని చూపించాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నా మాటలు వింటున్నాడు, దేవుడు నన్ను గమనిస్తున్నాడు అనేటువంటి భయం ఎవరిలో ఉంటుందో అలాంటి వారు నమ్మకత్వాన్ని కలిగి ఉంటారు. కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ కొరింథీయులలో ఉంది కదండి, ఈ దేహంతో జరిగించిన వాటి విషయం, అది మంచి క్రియలైనా సరే చెడ్డ క్రియలైనా సరే, దేవుడు దేవుని న్యాయపు తీర్పు ఎదుట మనం ఒకానొక దినమందు సమాధానం చెప్పుకొనవలసి వారమై ఉన్నాము. ఈ భయం కలిగి ఉన్నవారు ఎప్పుడు కూడా నమ్మకత్వాన్ని కలిగి ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు, మేమేం దొంగతనం చేస్తున్నామా, మేమేమన్నా బ్యాంకులను కొల్లగొడుతున్నామా, ఎదుటి వారికి మేమన్నా మోసం చేస్తున్నామా, మేమేం చేశాము అనుకుంటూ ఉంటారు. మేమేం పెద్ద దొంగతనాలు చేయటం లేదు కదా అనుకుంటూ ఉంటారు. కానీ కిరాణా షాప్ దగ్గరికి ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు ఒక రూపాయి కనుక అతడు ఎక్కువ ఇచ్చినట్లయితే లెక్క పెట్టుకొని చూసుకున్నారనుకోండి, లెక్క పెట్టుకొని చూసుకున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువ వస్తే తిరిగి అతనికి ఇవ్వరు. నాదేం తప్పుంది, అతడు ఒళ్ళు భద్రం లేకుండా వ్యాపారం చేస్తున్నాడు, నాదేం తప్పుంది అని చెప్పేసి తమ మనసాక్షిని ఇంకా కఠినపరుచుకుంటారే కానీ తిరిగి తీద్దాం, వాపసు ఇచ్చేద్దాం అనేటువంటి మనసు వారికి ఉండదు. తమను తాము మోసపుచ్చుకుంటూ ఉంటారు, తమ మనసును తాము కఠినపరుచుకుంటూ ఉంటారండి. చిన్న విషయాలలో మనం నమ్మకంగా ఉండాలి. ఒకసారి ఒక పాస్టర్ గారు చాలా గంభీరంగా ప్రసంగిస్తున్నాడంట, దొంగిలించకూడదు, మనం చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండాలి, దేవునికి మనం యథార్థంగా ఉండాలి అని చాలా గంభీరంగా ప్రసంగించాడంట. తర్వాత మరుసటి రోజు వేరే ప్రాంతానికి వెళ్ళడానికని ఒక బస్సు ఎక్కాడు. కండక్టర్ గారికి 5 రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకున్నాడంట. కండక్టర్ గారు చిల్లర ఎంచి అతనికి ఇవ్వడం జరిగింది పాస్టర్ గారికి. లెక్క పెట్టుకుని చూసుకుంటే ఒక పావల ఎక్కువ వచ్చిందంట. వెంటనే ఈ పాస్టర్ గారు కండక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఒక పావల నాకు ఎక్కువ ఇచ్చారండి అన్నాడంట. అప్పుడు ఆ కండక్టర్ గారు నవ్వి, అవునండి, కావాలని నేను మీకు ఒక పావల ఎక్కువ ఇచ్చాను. నిన్న రాత్రి నేను మీ ప్రసంగం విన్నాను, మీరు బోధించిన దాన్ని అనుసరించి నడుస్తున్నారా లేదా అని మిమ్మల్ని పరీక్షించడానికే ఈ పావలా ఎక్కువ ఇచ్చాను అన్నాడంట. చూడండి దేవుని బిడ్డలారా, ఎంతమంది ఇలాంటి వారు మనల్ని గమనిస్తుంటారో. మనము క్రైస్తవులుగా బైబిల్ గ్రంథం పట్టుకుని చర్చిలకు వెళ్తుంటాం, మీటింగ్స్కి వెళ్తుంటాం, ఎన్నో ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. అయితే మనల్ని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు ఎంతోమంది గమనిస్తూ ఉంటారు. మన చిన్న కొంచెం అపనమ్మకమైన ప్రవర్తన మన క్రీస్తు ప్రభు వారికి అపకీర్తి తెచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి నమ్మకంగా ఉండాలి అన్ని విషయాల్లో, పరుల సొమ్ము విషయాల్లో, ప్రతి విషయంలో కూడా సీసీ కెమెరా లాగా దేవుని కళ్ళు మనల్ని వెతుకుతూ ఉంటాయి. అలాగే ప్రజలు కూడా మనల్ని ఎప్పుడెప్పుడు తప్పులు పట్టాలా, ఎప్పుడెప్పుడు మనల్లో లోపాలు కనుక్కోవాలని వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకొరకే మన ప్రవర్తన విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు ప్రభువా. పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండకపోతే మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును అని మాట్లాడుతున్నారు నాయన. మా నమ్మకత్వాన్ని పరీక్షించే సంఘటనలు నిజంగా మా జీవితంలో ఎన్నెన్నో ఎదురవుతుంటాయి ప్రభువా. ఎంతోమంది మమ్మల్ని మా యథార్థతను పరీక్షించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తతో మేము నడవడానికి, మా ప్రవర్తనను సరిచూసుకోవడానికి, సరిచేసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి మీరు కృప చూపించండి తండ్రి. నా ప్రియమైన తండ్రి, మా బాహ్య ప్రవర్తన ఎక్కడ మిమ్మల్ని మీకు అపకీర్తి తెచ్చే విధంగా ఉండకూడదు. ఏమి బోధిస్తున్నాం, ఏమి నడుస్తున్నాం, ఏమి చదువుతున్నాం, బైబిల్ గ్రంథమును చదివిన దాని ప్రకారంగా మేము జీవించుటకు సహాయం చేయండి. నడిచే బైబిల్ లాగా మమ్మల్ని ఉంచండి ప్రభువా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, మీరే కరుణించండి. ప్రతి చిన్న విషయంలో కూడా మేము యథార్థంగా ఉండాలని మీరు మాకు బోధిస్తున్నారు. కాబట్టి మీరే సాయం చేయండి. నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులకు దేవుని వర్తమానాన్ని చేరే విధంగా మనం ప్రయాసపడాలి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యేసు క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి దేవుని నమ్మండి, విశ్వసించండి. ఆయన నామములో ఎంత గొప్ప శక్తి ఉందండి. నీ పాప భారాన్నంతా తొలగించే రక్షకుడు యేసు ప్రభువారు. ఆయన కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు, నరకం నుండి నిన్ను తప్పించడం కొరకు కలువరి శిలువలో రక్తం గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే పాప క్షమాపణ, నిత్య జీవము మనకు దొరుకుతుంది. కాబట్టి నమ్మండి, విశ్వసించండి, ప్రార్థించండి. ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగే విధంగా మీరు అనుమతి ఇవ్వండి. ప్రభు తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తాడు. God bless you.